గురువు గారు ధ్యానం నుండి బయటకు వచ్చి శిష్యులను చూసి అందరినీ ఆశీర్వదిస్తూ కూర్చోమని చెప్పారు. అప్పుడు గుణనిధి పైకి లేచి, గురువుగారు, చిత్తం యొక్క అవస్థల గురించి మీరు మాకు తెలియజేస్తూ ఉన్నారు. చిత్తావస్థల్లో అనేక విధాలుగా మాకు గోచరిస్తూ ఉన్నది, ఇంకొంచెం వివరంగా తెలియజేయండి అని అడిగాడు. అవును నాయన, నీవు చెప్పింది వాస్తవమే. చిత్తానికి ఉన్న అవస్థలను మనం పూర్తిగా తెలుసుకోలేకపోతే చిత్తవృత్తుల యొక్క స్వభావాన్ని మనం గ్రహించలేకపోతాం. చిత్తము అనేటువంటి ఒక వ్యవస్థలో మొట్టమొదటిది జ్ఞానేంద్రియాలు, తర్వాత మనస్సు. ఈ మనసు జ్ఞానేంద్రియాల కలయిక వలన ఎక్కువగా ఏం జరుగుతుందంటే కోరికలను పెంచుకుంటూ పోతుంది. కోరికల స్వభావము స్వరూపమే ఆశ. మనిషి ఆశాజీవిగా ఉండాలి. ఆశించడంలో ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి పొరపాటు లేదు. ఆశావాదిగా ఉంటేనే జీవితంలో ప్రతి ఒక్క విజయాన్ని సాధించగలుగుతారు, తన లక్ష్యాన్ని సులభంగా చేరుకోగలుగుతారు, అన్ని కార్యక్రమాలు సక్రమమైన రీతిలో స్వధర్మంగా నిర్వహించగలుగుతారు, సమర్థవంతంగా అందరి ముందర నైపుణ్యంతో ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించగలుగుతారు. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా కానీ ఆశ అనేది చాలా అవసరమైనటువంటి ఒక మాట, ఒక మనోభావన. ఆశ లేనిదే మనం బ్రతకలేం. శరీరం శ్రమకు బాగా గురి అయినప్పుడు వెంటనే విశ్రాంతి కోరుతుంది మనస్సు, అది ఆశ. నిద్ర లేచిన తర్వాత మన దినచర్యలు, దైనందిన జీవన విధాన కార్యక్రమాలు ప్రణాళికానుసారంగా పోవడానికి మొదట ఆశే అవసరం. ఆ ఆశతోనే ముందుకెళ్ళాలి. ఈ భూమిపై భగవంతుడు ఆశను చిత్తానికి ఇవ్వడం అనేది ఒక గొప్ప వరం. ఇంకా ఆయన శ్వాస అనే దాన్ని ఉచితంగా ఇచ్చాడు. ఈ విధంగా పంచభూతాల నుండి వచ్చే వెలుతురు, వేడిమి, చల్లని గాలులు, చలికాలం, వర్షాకాలం, ఇలా మనకు అవసరమైనటువన్నీ సమకూరుస్తున్నాడు భగవంతుడు. రైతు సకాలంలో వర్షాలు పడితే తన పంటలు సక్రమంగా పండి తన చేతికి ధనం వస్తుందని ఆశిస్తాడు, తప్పులేదు. అనేక రంగాలలో తాను ముందుకెళ్ళాలి, విజయం సాధించాలి అని అనుకున్నప్పుడు దానిని ఆశించడంలోనే ప్రయోజనం దొరుకుతుంది. ఆశించడంలో తప్పులేదు, కానీ ఆ ఆశను ఒక క్రమబద్ధీకరణ దారిలో తీసుకుపోవడం అనేది సమర్థత. సమర్థత లేని వారు అటువంటి విజయాన్ని పొందలేరు. మరియు దానికి దైవం కూడా అనుకూలించాలి. అప్పుడే వారు ఒక ఉన్నత స్థితిని చేరుకోగలరు.
ధనార్జనం. ధనార్జనం అనేది తప్పకుండా మన అవసరాలను తీర్చడానికి ఉన్నటువంటి ఒక వ్యవస్థ. ధనాన్ని మనిషే సృష్టించుకున్న దానిని అనుభవించడానికి, కుటుంబ అవసరాలకు, ఆహార అవసరాలకు, ఆధారపడిన వారిని పోషించడానికి అన్ని కార్యక్రమాలు చేయాలనుకోవడం కూడా ఒక ఆశే. ఈ ఆశలన్నీ కూడా మన ఆశ అంతా కూడా కోరిక రూపంలో జనిస్తుంది. ఆ కోరికలన్నీ కూడా ధర్మబద్ధంగానే ఉండాలి, శాస్త్ర సమ్మతమై ఉండాలి, ఆప్తవాక్యానికి అనుగుణంగా ఉండాలి. దైవ సందేశాన్ని విడిచిపెట్టకుండా దైవానుగ్రహానికి మనం పాత్రులం కావాలి అంటే ఆశ, కోరిక ఈ రెండు కూడా ధర్మము, సత్యము అనే దారిలో సమాంతర రేఖల్లాగా ప్రయాణించాలి. సహజంగా ఈ ఆశలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా బుద్ధి ద్వారా సత్వగుణ ప్రధానులు నిర్వహిస్తూ ఉంటారు. రజోగుణ ప్రధానులు వారు ఏ విధంగా ఆలోచిస్తారంటే అత్యాశ కలిగి ఉంటారు. అత్యాశ అంటే తమకు అవసరం లేనటువంటివి కూడా తమకు చెందాలి, అధికారాలు తాను సాధించాలి, అధికారం సాధించిన తర్వాత ఇతర జనులపై దానిని తమ యొక్క ప్రభావాన్ని చూపి వారిని హింసించడం, పగద్వేషాలతో పగ ప్రతీకారాలతో ఊగిపోతూ ఉండడం, ఆవేశం, ఆక్రోశం ఇవన్నీ కూడా అత్యాశ అవుతుంది. తమకు కానివి, తమకు చెందనివి, తమకు అర్హత లేనివి, ఇతరుల స్వేచ్ఛ సమానత్వానికి భంగం లేకుండా ఉండరు. వీరి స్వభావమే ఆశ కనుక అందరికంటే ఎక్కువ తనకే కావాలి, అన్నిట్లో తానే గొప్పగా ఉండాలి అనే రజోగుణ ప్రధానులై ఉంటారు. వారు ఎటువంటి కర్మలు చేయడానికైనా వెనుకాడరు. పుణ్యాలు వీరికి లెక్కలేదు. ఇవి అన్నీ కూడా ఒక బూటకపు మాటలు, భయపెట్టే మాటలు, నేనెందుకు భయపడాలి అనేటువంటి గర్వం వారిలో పెరిగిపోతూ ఉంటుంది. మూడవది దురాశ, అతి ప్రమాదకరమైనది. దురాశ పరులు దుర్మార్గమైన జీవితాన్ని అనుసరిస్తారు, సన్మార్గమైన జీవితాల్లోనికి రానే రారు. వారి చిత్తమంతా కూడా ఎప్పుడు కూడా సత్యం వైపు, ధర్మం వైపు, న్యాయం వైపు, నీతి వైపు కన్నెత్తి కూడా చూడదు. వీరు ఎటువంటి దుష్కార్యాలు చేయడానికైనా, దుర్మార్గపు కర్మలు చేయడానికైనా వెనుకాడరు. అయితే వీరికి తెలియని సత్యం ఏమిటంటే కాలాంతంలో వీరిని అవి అతి భయంకరంగా పీడిస్తాయనే విషయాన్ని మర్చిపోతున్నారు. కళ్ళ ముందే అనేక మంది అనుభవిస్తున్న గొప్ప గొప్ప వారంతా కూడా దురాశకు పోయి దుర్మార్గ పనులు చేసి తోటి మానవులను హింసించి తర్వాత జీవిత చివరి కాలంలో అనుభవిస్తున్న కర్మలను చూస్తూ కూడా వారు మనకు రావులే, మనం ఏదో విధంగా బతికేస్తామని ఆశిస్తూ జీవిస్తూ ఉంటారు. కూడా దైవ వ్యతిరేకమైనటువంటి కర్మలే. ఈ చిత్తానికి ఉన్నటువంటి ఒక బలహీనమైనటువంటి అవస్థ ఏమంటే నిరాశ. చిన్న చిన్న పనులు తమకు అనుకూలంగా కాకపోతే వెంటనే నిరాశలోకి జారుకుంటారు. నిరాశ అనేది ఒక మనోబలహీనత.
ఇది మనసుని చాలా బలహీనపరిచి కృంగి కృషించి నశింపజేసేటటువంటి ఒక గుణం. వీరికి ఆశ యొక్క ప్రత్యేకత తెలియదు. ఆశ యొక్క జీవన విధానం గురించి కూడా అవగాహన ఉండదు. ప్రతిదీ నిరాశ చుట్టే వీరి మనసు తిరుగుతూ ఉంటుంది. ఈ చిత్తం సంబంధించినవన్నీ కూడా దానిలో లీనమైపోతూ ఉంటాయి. నిరాశాపరులకు వయసుతో తేడా ఉండదు. చిన్న వయసు నుంచి ఎంత వయసు అయినా కూడా వీరిలో ఈ నిరాశ వదలదు. ఉన్నదానితో తృప్తిపడి జీవిస్తామనేటటువంటి సర్దుకుపోయే గుణం అసలు ఉండదు. ఎంత సంపాదించినా ఎంత ఉన్నా ఏదో నిరాశ వీరిని పట్టి పీడిస్తూ ఉంటుంది. నిరాశ ఒక నిప్పు కణం లాంటిది. నిప్పు కణం కాలి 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 చివరకు బూడిద మిగులుతుంది. ఆ బూడిద కూడా గాలికి కొట్టుకొని వెళ్ళిపోతుంది. అలా బ్రతికేస్తుంటారు నిరాశ జీవులు. ఈ సత్యనిష్ఠుడు తన శిష్యులకు తెలియజేశాడు. తెలియజేస్తూ మీరందరూ కూడా ఇప్పుడు నేర్చుకున్నటువంటి విషయం సమగ్రాన్నంతా కూడా సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి విపులంగా విశదీకరించి వారికి అర్థమయ్యే భాషలో చెప్పాలి. ఒక్క నిరాశే మనస్సుని చాలా ఇబ్బంది పెడుతుంది. మానసిక సర్వ రోగాలకు అదే మూల కారణమవుతుంది. నిరాశను జయించాలి అంటే ఆశను పట్టుకోవాలి. ఆశ అంటే ఎవర్రా అంటే భగవంతుడు. విధి రాత అంటాం. విధి ప్రభావాన అనేక మంది కష్టాలకు గురి అయి ఉంటారు. ఇది మన పూర్వీకులు పురాణాల ద్వారా, చరిత్రల ద్వారా అనేక మంది జీవిత విశేషాలను తెలియజేస్తూ ఉంటారు. అన్ని గ్రహించకపోతే ఎలా ఆశతో జీవించాలో తెలియదు. ఆశ యొక్క విలువ కూడా తెలియదు. ఆశ లేని జీవితం ఎండిపోతున్నటువంటి ఒక మొక్క లాంటిది. ఎండిపోయిన మొక్కకు మరల ఎంత నీరు పోసినా ఆ మొక్క ఎటువంటి పరిస్థితుల్లో కూడా మళ్ళీ చిగురించదు. ఒక చిత్తావస్థ అని చెప్పి సత్యనిష్ట గురువు ఆ రోజుకి తన చర్చను ముగించాడు.